నమస్తే, welcome to SRK news. ఈనాటి వార్తా విశేషాలు. విద్యుత్ స్మార్ట్ మీటర్లపై దమ్ముంటే ముఖ్యమంత్రి, విద్యుత్ శాఖ మంత్రి ప్రజలకు స్పష్టత ఇవ్వాలని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు సిహెచ్ బాబురావు డిమాండ్ చేశారు. Guntur బ్రాడీపేటలోని సిపిఎం కార్యాలయంలో సోమవారం బాబురావు మాట్లాడారు. స్మార్ట్ మీటర్లు పగలకొట్టాలని ప్రతిపక్షంలో ఉన్నప్పుడు లోకేష్ పిలుపునిచ్చిన మాట వాస్తవం కాదా అని ప్రశ్నించారు. అప్పుడు స్మార్ట్ మీటర్లు తప్పైతే ఇప్పుడెలా ఒప్పని అన్నారు. స్మార్ట్ మీటర్ల ఒప్పందాన్ని రద్దు చేయకుండా ఎందుకు కొనసాగిస్తున్నారని మండిపడ్డారు. ఆదాని స్మార్ట్ మీటర్లు ప్రజలకు ఉరితాళ్లుగా మారుతున్నాయని చెప్పారు. పార్టీ నాయకులు నేతాజీ, రామారావు, నళినీకాంత్ తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం విద్యుత్ అధికారుల చేత అబద్ధాలు చెప్పిస్తూ ఉంది, అవాస్తవమైనటువంటి ప్రకటనలు చేపిస్తూ ఉంది. అధికారులతో ప్రకటనలు కాదు, ధైర్యం ఉంటే ముఖ్యమంత్రి గారు, విద్యుత్ శాఖ మంత్రి గారు ప్రకటనలు చేయండి. స్మార్ట్ మీటర్లు కరెక్టే అని ఈరోజు మీరు ధైర్యం ఉంటే ప్రకటన చేయండి. అంతేకాని అధికారుల చేత విద్యుత్ స్మార్ట్ మీటర్ల వల్ల నష్టం లేదు, భారం ఉండదు, పారదర్శకత వస్తుంది అని ఇటువంటి అబద్ధాలు చెప్పించడం ప్రభుత్వానికి తగదు. అందుకే ముఖ్యమంత్రి గారికి, ప్రభుత్వానికి స్మార్ట్ మీటర్లు, విద్యుత్ బిల్లుల విషయంలో కొన్ని ప్రశ్నలతో ఈరోజు మేము ఆ ప్రశ్నలు విడుదల చేస్తున్నాం మీ ద్వారా. అందులో ముఖ్యమైనది, స్మార్ట్ మీటర్లు పగలగొట్టాలని కూటమి నేతలు, లోకేష్ గారు, తెలుగుదేశం నేతలు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రకటించిన మాట నిజమా కాదా? ఆ రోజు తప్పైతే స్మార్ట్ మీటర్లు ఇవాళ ఎలా ఒప్పైనవి? స్మార్ట్ మీటర్ల ఒప్పందం జరిగింది మోడీ గారి ఆదేశాల మేరకు Ycp ప్రభుత్వంలో జరిగిందన్నారు. మరి ఆ ఒప్పందాన్ని మీరు రద్దు చేయకుండా ఎందుకు కొనసాగిస్తున్నారు? రాష్ట్ర ప్రజలకి ముఖ్యమంత్రి గారు చెప్పాలి. స్మార్ట్ మీటర్ల ఒప్పందాలు అక్రమాలు, అవినీతిమయమని Tdp నేత సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు హైకోర్టులో పిల్లేశారు, ఇంకా నడుస్తోంది. తప్పని కోర్టులో మీరే పిల్లు వేసి మీరే ఈరోజు బిగించటం ఇది ఎలా సమంజసం? పైపెచ్చు స్మార్ట్ మీటర్ల వల్ల పాత మీటర్లకి కొత్త మీటర్లకి ఏమీ తేడా ఉండదు అంటున్నారు. మరి తేడా లేకపోతే 2 కోట్ల బాగున్న మీటర్లు పీకేసి మళ్ళీ 25,000 కోట్ల రూపాయల ఖర్చుతో అదానీ ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్లు ఎందుకు పెట్టాలి? అందుకే మేము చెప్తున్నాం, విద్యుత్ అదానీ స్మార్ట్ మీటర్లు ప్రజల పాలిట ఉరితాళ్ళు లాంటివి.
Guntur కలెక్టరేట్ కార్యాలయంలో సోమవారం ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి భూ దోపిడీకి సంబంధించిన ఫిర్యాదులు అధికంగా అందాయి. జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి ప్రజల సమస్యల్ని ఒక్కొక్కటిగా అడిగి తెలుసుకున్నారు. ప్రజలు ఇచ్చిన అర్జీలను నిర్ణీత గడువులోగా సంబంధిత శాఖల అధికారులు ప్రత్యేకంగా దృష్టి సారించి పరిష్కరించాలని ఆదేశించారు. జిల్లా నలుమూలల నుంచి బాధితులు అధిక సంఖ్యలో తరలిరావడంతో కలెక్టరేట్ కార్యాలయం కిటకిటలాడింది.
నా పేరు దొడ్డ అఖిలాండేశ్వర్ అండి. మాది తాడేపల్లి వైఎస్ఆర్ సెంటర్ ప్యారీకింలో నివాసం ఉంటున్నామండి. 17 సంవత్సరాల నుంచి అక్కడ రైల్వే స్థలాల్లో మేము ఇల్లులు వేసుకొని ఉంటున్నాం సార్. అది కోర్టులో ఉండడం వల్ల రైల్వే వాళ్ళకిను ఆ యజమానికి కోర్టు తేలిపోయింది. ఆ యజమాని ఏమో మమ్మల్ని ఇప్పుడు వచ్చి ఖాళీ చేయమంటున్నారు. మాకంటూ ఇల్లు లేవు. అక్కడ 50 కుటుంబాలు ఉంటున్నాం సార్. మేము చిన్నపిల్లల్ని వేసుకొని పెద్దోళ్ళు, చిన్నపిల్లలు, ముసలు అందరూ ఉంటున్నాం. వర్షాలు వచ్చినా వరదలు వచ్చినా అక్కడే నివాసం ఉంటున్నాం కాబట్టి మాకైతే ఇల్లు లేదు. మాకు ఈ నివాసం కావాలని ఎన్నిసార్లు అర్జీ పెట్టినా సరే పట్టించుకోవట్లేదు ఎవరు. ఇప్పుడు ఆయన వచ్చి మమ్మల్ని తీసేయమంటున్నారు ఆ స్థలం గల యజమాని. మేము ఎటు వెళ్ళలేం పరిస్థితి, అద్దెలు కట్టుకోలేం సార్. మేము బయటికి వెళ్ళి అందరూ కూలి పని చేసి బతికే వాళ్ళు. ఏ రోజు పూట గడిస్తే ఆ రోజే బతుకుతాం సార్. అలాంటి మాకు ఇల్లు కావాలని ఇప్పుడు కలెక్టర్ ఆఫీస్కి వచ్చాం సార్. మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. మాది ప్యారీ కంపెనీలో ఉంటున్నాం సార్. ఇది ఇన్నిసార్లు ఇప్పటికి దగ్గర దగ్గర 5-6 సార్లు అర్జీ పెడతానే ఉన్నాం. 17 సంవత్సరాల నుంచి మేము అర్జీ పెడతానే ఉన్నాం సార్. ఈ సంవత్సరం ఈ నెల ఇప్పుడు ఆయన వచ్చి మమ్మల్ని మొన్న 4 రోజుల కిందట వచ్చి మమ్మల్ని ఇల్లు ఖాళీ చేసి ఇల్లులు ఇప్పటికిప్పుడు ఖాళీ చేసేయండి అని చెప్తున్నారు. మేము ఎటు వెళ్ళే పొజిషన్ లేదు. మాకు ఏదైనా న్యాయం చేయాలని కోరుకుంటున్నాం సార్.
1983 దగ్గర 83లో పంచాయతీరాజ్ ద్వారా మేడికొండూరు మెయిన్ రోడ్డు నుంచి పరమడవే పక్కగా వేమవరానికి రోడ్డు శాంక్షన్ అయింది. దానికి 83 దగ్గర నుంచి 2018 వరకు 2 సార్లు మెటల్ రోడ్డు కానీ వేయటం జరిగింది. దానికి 2017లో తారు రోడ్డు శాంక్షన్ అయితే ఆ తారు రోడ్డు శాంక్షన్ కావడానికి దాదాపు ఈ 3000 ఎకరాల్లో తలా 5 సెంట్లు 10 సెంట్లు కానీ అందరూ సంతకాలు పెట్టి ఆ ఉండ పోరంబోక్కి ఎక్స్టెండ్ చేసి ప్రతి ఒక్కళ్ళు ఇచ్చారు. ప్రతి ఒక్కళ్ళ పొలం కూడా రోడ్డు ఇచ్చారు కాబట్టి ఆ తారు రోడ్డు నిర్మాణం అయింది. ఆ నిర్మాణాన్ని మేడికొండూరు ఒక భూస్వామి మేడు ఆ మెయిన్ రోడ్ నుంచి 100 కిలోమీటర్ దూరంలో 100 మీటర్లు ఎడల్పున రోడ్డు ఆపేశాడు. ఇప్పుడు అంతా అయిపోయినాక మెటలు అన్నీ తోలినాక తారు రోడ్డు వేయకుండా ఆపి ఇప్పుడు అనేక ఇబ్బందులు పెట్టి అతను తారు రోడ్డు వేసే సందర్భంలో అతను పక్కన వాలు కట్టించుకొని వాగమ్మటి వాలు కట్టించుకొని అంతా పూర్తయినాక ఈ వాలు కట్టి 40 లక్షల రూపాయలు పెట్టి వాలు కట్టించినాక ఇప్పుడు ఆ రోడ్డు నా చేతిలోకి వేయకుండా పక్కన వాగుంది, ఆ వాగులో నా పొలం ఉంది, ఆ పొలంలో కూడా వేసుకోమని ఇప్పుడు రోడ్డుకు ఆటంకపరచడం వలన ఆటంకపరచడం కాకుండా ఈ వర్షాలకి గడ్డి మందు కొడితే ఇంకా పక్కన కట్టలు తెగుతాయేమోనని గడ్డి మందు ఎండాకాలం గడ్డి మందు కొట్టి వాగుని ఇంకా దారి మళ్లించిన అది అసలు పూర్వం 200 సంవత్సరాల నుంచి అది అధికారుల దృష్టి తీసుకువెళ్ళాం. ఎంఆర్ఓ వచ్చారు, ఎండిఓ వచ్చాడు, ఆఖరికి ఇప్పుడు 6 సార్లు సర్వే చేశారు. మళ్ళీ ఇప్పుడు కూడా ఆర్డీఓ గారికి పెట్టారు. ఈ వినతిపత్రాన్ని మళ్ళీ కలెక్టర్ గారి దృష్టి తీసుకుపోయి ఇది నిర్మాణాన్ని ఆ గ్రామ ఐదు గ్రామాల ప్రజలను ఇబ్బంది పెడతానికి ఇతను చేస్తున్నాడని కలెక్టర్ గారి దృష్టి తీసుకురావడానికి దీనికి వినతిపత్రం ఇవ్వడానికి వచ్చింది.
నా పేరు తోట వేణుగోపాలరావు. ఏపీఎస్ఆర్టీసీలో Guntur 2 డిపోలో కండక్టర్గా పనిచేస్తున్నాను. నా సర్వీసు 29 సంవత్సరాలు. నేను ఇంకా 20 నెలలు ఉన్నది. అసిస్టెంట్ మేనేజర్ గారు నేను ఫిట్ ఇచ్చినా కానీ డ్యూటీ తీసుకోకుండా లీవ్ వేయకుండా ఆబ్సెంట్ వేసి నన్ను ఇబ్బందులు గురి చేస్తున్నారు. దానికి కారణం ఏమనగా, అసిస్టెంట్ మేనేజర్ గారు నా సర్వీసులో రికార్డు తేడా ఉందని నేను కలెక్టర్ గారి గ్రీవెన్షియల్లో పెట్టినానని ఉద్దేశంతో, ప్లస్ చాట్లో Munnangi Hanumanapalem break of duty running time solve లేదని చెప్పి హనుమానపాలెం రూట్ సర్వే చేయమని చెప్పి కండక్టర్లు డ్రైవర్లు అందరం కలిపి అర్జీ పెట్టాం డిపోలో. ఈ రెండు కారణాల మూలన నన్ను ఇబ్బందులు గురి చేస్తున్నారు. ఈ 20 నెలలు మనసు ప్రశాంతంగా డ్యూటీ చేసుకున్నట్టుకు అవకాశం ఇవ్వమని చెప్పి కలెక్టర్ గారికి అర్జీ పెట్టుకోవడానికి వచ్చాను.
ఆగస్టు 4, 5 తేదీలో సిపిఐ 26వ జిల్లా మహాసభలను నిర్వహిస్తున్నట్లు సిపిఐ Guntur జిల్లా కార్యదర్శి జంగాల అజయ్ కుమార్ వెల్లడించారు. కొత్తపేటలోని సిపిఐ కార్యాలయంలో సోమవారం పార్టీ శ్రేణులతో కలిసి మీడియాతో జంగాల మాట్లాడారు. 4వ తేదీన సాయంత్రం 4 గంటలకి బ్రహ్మానందరెడ్డి స్టేడియం నుంచి మార్కెట్ సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించి అనంతరం బహిరంగ సభను నిర్వహిస్తామని చెప్పారు. మొదటిసారి రాజధాని కోసం ఇచ్చిన భూములను అభివృద్ధి చేయకుండా రెండవసారి అడిగే హక్కు ప్రభుత్వానికి లేదని హితవు పలికారు. ఇక విద్యుత్ ఛార్జీలను అమాంతం పెంచారని ఫైర్ అయ్యారు. ఫ్యాన్ వేయడానికే స్విచ్ పై చేవేస్తే షాక్ కొడుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. పార్టీ నాయకులు కోట మాల్యాద్రి, శివాజీ, సత్యనారాయణ, హనుమంతరావు, నాజర్జీ, జంగాల చైతన్య తదితరులు సమావేశంలో పాల్గొన్నారు.
జిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ జయప్రదం చేయండి సిపిఐ మహాసభలను, జయప్రదం చేయండి 26వ మహాసభలను. జిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ జయప్రదం చేయండి సిపిఐ 26వ మహాసభలను, జయప్రదం చేయండి సిపిఐ 26వ మహాసభలను.
26వ మహాసభలను జయప్రదం చేయండి. 26వ మహాసభలను జయప్రదం చేయండి. 26వ మహాసభలను.
భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ Guntur జిల్లా మహాసభలో ఆగస్టు 4, 5 తేదీల్లో Guntur నగరంలో జరుగుతూ ఉన్నాయి. 4వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకి స్థానిక బ్రహ్మానందరెడ్డి స్టేడియం దగ్గర నుంచి ర్యాలీ ప్రారంభమై అనంతరం బహిరంగ సభ జరుగుతుంది. ఈ బహిరంగ సభలో ర్యాలీలో రామకృష్ణ గారు సిపిఐ రాష్ట్ర కార్యదర్శి, కామ్రేడ్ ముప్పాళ్ళ నాగేశ్వరరావు గారు సహాయ కార్యదర్శి, అలాగే ఇంకా రాష్ట్ర జిల్లా పార్టీ నాయకులు, ప్రజా సంఘాల నాయకులు కూడా పాల్గొనబోతూ ఉన్నారు. అలాగే 5వ తేదీన సిపిఐ కార్యాలయంలోనే బహిరంగ ప్రతినిధుల సభ నిర్వహించబోతూ ఉన్నాం. గత 3 సంవత్సరాలుగా జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లో పార్టీ నిర్వహించినటువంటి కార్యకలాపాలని సమీక్ష చేసుకొని, నిర్మాణాన్ని సమీక్ష చేసుకొని, భవిష్యత్ కర్తవ్యాల్ని నిర్దేశించుకోవడంతో పాటు పార్టీ నూతన నాయకత్వాన్ని కూడా, కార్యవర్గాన్ని, ఇతర నాయకత్వాన్ని కూడా ఎన్నుకోవడం అనేది జరుగుతుంది. అలాగే ఇవాళ రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రావటానికి అమరావతి భూములు ఇచ్చినటువంటి రైతాంగం చేసినటువంటి వీరోచితమైనటువంటి పోరాటం అత్యంత ప్రధానమైనటువంటి పోరాటం. భూములు ఇచ్చిన రైతులు రాజధాని కోసం మేము ఇచ్చినటువంటి భూములు వృధా కారాదు అని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున గత 3 సంవత్సరాల కాలంగా, 4 సంవత్సరాల కాలం ఉద్యమాన్ని నిర్వహించారు. ఆ ఉద్యమం రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల మన్ననలు పొందడంతో పాటు మేధావులు, అన్ని వర్గాల ప్రజానీకం అమరావతి రాజధాని ఉద్యమాన్ని పెద్ద ఎత్తున గౌరవించడం కూడా జరిగింది.
అలాంటి రైతాంగం రాజధాని ప్రాంతాన్ని ఇంకా పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయకుండా మళ్ళీ 40,000 ఎకరాలు భూమి కావాలంటే అదే రైతాంగం ఆ గ్రామాలకి అడగటానికి వెళ్ళినటువంటి ప్రజాప్రతినిధుల్ని, అధికారుల్ని గో బ్యాక్ అని నినాదాలు చేస్తూ ఉన్నారు.
బంగారానికి మెరుగు పెడతామని తీసుకుని తిరిగి ఇవ్వకుండా ఒకరు మోసం చేశారని ఓ మహిళ ఎస్పీ కార్యాలయంలో ఫిర్యాదు చేసింది. జిల్లా పోలీస్ కార్యాలయంలో సోమవారం పీజీఆర్ఎస్ కార్యక్రమం జరిగింది. ఇందులో భాగంగా బంగారం కోల్పోయిన మహిళతో పాటు పలువురు బాధితులు వేర్వేరు సమస్యలపై పీజీఆర్ఎస్ లో ఫిర్యాదు చేసి తమకు న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు. ఇందులో భాగంగా మీడియాతో బాధితులు మాట్లాడారు.
నా పేరు మద్దు ప్రసన్న లక్ష్మి. నేను Guntur తంబారంగారెడ్డి నగర్ 3వ లైన్లో ఉంటాను. అండ్ నాకు మా హస్బెండ్కి గొడవలు అయ్యి నేను మా అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉంటున్నాను 5 ఏళ్ల నుంచి. ఏంటంటే మార్చి 20వ తారీఖు మా అమ్మ వాళ్ళకి నాకు గొడవ ఓల్డ్ Guntur పోలీస్ స్టేషన్లో కేసు పెట్టాను. మా అమ్మ వాళ్ళు నా తాడు తీసుకున్నారని చెప్పి కేసు పెట్టడానికి వెళ్తే పోలీసు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఇట్లా ఏం కులం అంటే ఇట్లా నేను వైశ్యాస్ అన్నా. వైశ్యాస్ అయ్యండి చర్చికి వెళ్తారేంది, అసలు వాళ్ళకి ఎక్కడికి వెళ్తే ఎందుకు సార్, మేము చర్చికి వెళ్తాం మా ఇష్టం అలాగని చాలా ఇసుకిచ్చేశారు. అసలు ఆ కేసు ఎఫ్ఐఆర్ చేయడానికి మొన్నటి దాకా చేశారు. పగలని రాత్రని ఇష్టం వచ్చినట్టు తిప్పుతున్నారు. అది అయిపోతే ఇంకోటి, మా నాన్న మా ఇల్లుగల్ల ఆమె కలిసి నాకు ఇన్ఫామ్ చేయకుండా ఇంటి మీదకి వచ్చి ఇల్లు ఖాళీ చేయమని గొడవ చేస్తున్నారు. నేను పోలీస్ వారికి వెళ్ళి చెప్తున్నా కూడా అసలు వాళ్ళు వినిపించుకోవట్లేదు. చాలా విసిగిచ్చేస్తున్నారు.
పాత Guntur లో పెడతామైంది కేసు? మీరు ఉండేది ఇక్కడ.
మాది పాత Guntur ఏగా, తంబారెడ్డి నగర్ అంటే ఓల్డ్ Guntur ఏ వచ్చింది. CI sir, SI sir, Moshe sir వీళ్ళు ముగ్గురు అయితే ఇష్టం వచ్చినట్టు తిడుతున్నారు.
ఏం కారణం ఏంది?
ఇట్లాగే
మీ భర్తతో వాళ్ళు తెలుసా వాళ్ళకి?
ఆహా లేదు, ఇట్లా ఏంటంటే పద్దాకల వాళ్ళు రమ్మన్నప్పుడల్లా వెళ్తున్నాను కేసు కోసం. వెళ్తున్నప్పుడు నువ్వెందుకు వస్తున్నావు, నీకేం పని పాట లేదా, మెంటల్ దానిలాగా వస్తున్నావు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు.
నిమ్మ వాళ్ళకి మీకు ఏంటి గొడవ ఏంది అసలు?
ఇప్పుడు మా హస్బెండ్కి నాకు గొడవలు అయ్యి 5 ఏళ్ళ నుంచి మా అమ్మోళ్ళ ఇంట్లో ఉంటున్నాను నేను. ఇప్పుడు ఏంటంటే ఆయనకు ఆరోగ్యం బాగలేదు. ఇప్పుడు ఆయనకి ఏదన్నా అయ్యి చనిపోతే మొత్తం వాళ్ళ మీదే పడిద్దని చెప్పి ఇంట్లో నుంచి వెళ్ళిపోమంటున్నారు. కేసు ఉంది మాకు. ఇట్లా మా పిల్లోడికి కానీ నాకు కానీ ఏదన్నా ఆస్తిగా ఇవ్వమని నేను పెట్టాను. అదైందా కాగాలిగా, ఆగకుండా కావాలని గొడవలు పెట్టుకొని వాళ్ళు చేస్తున్నారు. అది
ఇప్పుడు మీ హస్బెండ్ మీ దగ్గర ఉన్నారా?
లేదు లేదు, 5 ఇయర్స్ అయింది.
ఎంతమంది మీకు?
ఒక ఇద్దరు బాబులు అయితే ఒక బాబు చచ్చిపోయాడు ఫీవర్ వచ్చి. ఇప్పుడు ఒక బాబు.
ఇక్కడ ఎందుకు ఏం చేయడానికి వచ్చారు ఎస్పీ గారికి?
ఇదే ఇట్లాగా ఇసికిస్తున్నారు సార్ పోలీస్ వాళ్ళు. కనీసం మేము వెళ్ళినప్పుడు రెస్పెక్ట్ ఇవ్వకపోయినా మేము చెప్పేది వినాలి కదా. నాకు ఇల్లు ఖాళీ చేయడానికి టైం కావాలి, అది కనీసం 1 ఇయర్ అయినా కావాలి నాకు. ఎందుకంటే ఇంటికి వచ్చి ఇష్టం వచ్చినట్టు తిడుతున్నారు, నా పర్సనల్ విషయాలు కూడా ఎత్తుతున్నారు. నేను ఇంక అందుకని కోపం వచ్చి నేను ఇల్లు ఖాళీ చేయను, నాకు టైం ఇవ్వండి, 1 ఇయర్ లోపు ఇల్లు దొరికితే ఖాళీ చేస్తా. ఇప్పుడు ఇంటి దగ్గరికి వెళ్ళి గొడవ గొడవ చేస్తున్నారు.
నా పేరు రోసమ్మ, బి రోసమ్మ. నేను శ్రీకృష్ణదేవరాయ నగర్ సెకండ్ లైన్ నుంచి వచ్చాను. మేము ఇంతకుముందు పాత Guntur లో ఉండేవాళ్ళం. పాత Guntur లో గోల్డ్ షాప్‌లో గోల్డ్ చేయించుకున్నాము. వాళ్ళు మా దగ్గర చేయించుకున్నారుగా అని చెప్పేసి, మేము మెరుగుపట్టిస్తామని చెప్పేసి ఇంటికొచ్చి బంగారం తీసుకెళ్ళి మా పాప పుట్టినరోజు అయితే బంగారం మెరుగుపట్టించడానికి ఇచ్చాము. ఇస్తే వాళ్ళు మెరుగుపట్టించి ఇస్తామని చెప్పేసి తీసుకెళ్ళి లేరు. వెళ్ళిపోయారు. అట్లా సంవత్సరం అయింది. ఇట్లా ఈ మధ్యలో 2 సార్లు వెళ్తే ఇదిగో ఇస్తాం, అదిగో ఇస్తాము, క్రెడిట్ కార్డు బిల్లు కట్టుకోవడానికి బ్యాంకులో పెట్టేసాం మేము బంగారాన్ని, ఇస్తామని చెప్పేసి అన్నారు. తర్వాత వాళ్ళ అమ్మ వాళ్ళది తీసుకెళ్ళిన గోల్డ్ షాప్ వాళ్ళ అమ్మ వాళ్ళ ఇల్లు పత్తిపాడు. అక్కడికెళితే వాళ్ళ దగ్గరికెళ్తే వాళ్ళు మాకు తెలీదు, మా దగ్గర కూడా 12 లక్షలు తీసుకున్నారు డబ్బులు, మాకు ఇవ్వలేదు, వాళ్ళు ఎక్కడికెళ్ళారో కూడా నాకు తెలీదు అని చెప్పేసి అన్నారు. దానికోసం నేను అర్జీ పెడదామని చెప్పేసి ఎస్పీ ఆఫీస్కి వచ్చాను. వీరమల్లు రమేష్ బాబు, వీరమల్లు వాణి, ఓల్డ్ Guntur, బంగారు షాప్ ఓల్డ్ Guntur.
ఎక్కడ షాపు అది? బంగారం షాపు, ఓల్డ్ Guntur.
మేము ఓల్డ్ Guntur లో రెంట్కుండేవాళ్ళం. ఇటు సైడ్ లాక్డౌన్ తర్వాత ఇక్కడ సొంత ఇల్లు ఉంటే ఇటు వచ్చాం, శ్రీకృష్ణదేవరాయ నగర్ సెకండ్ లైన్ వచ్చాం. ఇంకంతేనా.
పోలీసులు కేసు నమోదు చేయలేదు మీరు?
నేను వెళ్ళలేదు సార్, ఇక్కడికే వచ్చాను.
ఇప్పుడు ఇక్కడికే వచ్చారు.
నేను కేసు పెడదామని 40 గ్రాములు, 40 గ్రాములు బంగారం మెరుగుపట్టిస్తామని చెప్పేసి తీసుకెళ్ళి ఇంతవరకు తీసుకురాలేదు. చీటింగ్ చేశారు. మేము న్యాయం కోరుకుంటున్నాం. వాళ్ళు ఎక్కడున్నారో పట్టుకొని వచ్చి మా బంగారం మాకు అప్పచెప్పాలి.
మంగళగిరిలోని తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో సోమవారం ప్రజా వినతుల స్వీకరణ కార్యక్రమం జరిగింది. AndhraPradesh industrial development corporation chairman Degala Prabhakar ప్రజల సమస్యల్ని తెలుసుకుని అర్జీలు స్వీకరించారు. అధికంగా భూ సమస్యలు, ఆక్రమణలపై ఫిర్యాదులు అందాయని చెప్పారు. ప్రజలు ఇచ్చిన ఫిర్యాదుల్ని అధికారులు పరిష్కరించాలని సందర్భంగా డేగల ఆదేశించారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.